అయిపోయి వచ్చిందమ్మా.
అన్నా వందనాలన్నా.
వందనాలమ్మా.
మాది అనంతపురం అన్నా. మీ మెసేజ్ నేను వింటా ఉంటాను. బయట చర్చిలో చెప్పే విధానం వేరు, మీరు చెప్పే వాక్యం అయితే బాగుందన్నా బైబిల్ ప్రకారంగా.
Thank you అమ్మా.
కాబట్టి అక్కడ పరిస్థితులు ఎలాగున్నా గానీ ఇంటికి వచ్చిన తర్వాత మీ మెసేజ్ చూసి నేను ఆనందపడతానన్నా.
సంతోషం అమ్మా.
ఇప్పుడు అన్యుల భాష, అది భాష మాట్లాడతారు కదన్నా, వాళ్ళు ఎక్కువ మాట్లాడతారు కదా భాష. ఆ భాషలు మనకు, అవునన్నా, అలాంటి భాష మనకు రావాలని దేవుణ్ణి ప్రార్థించాలని చెప్పిందన్న ఆమె.
లొడలొడ భాష అంటారు దాన్ని. <laughs>
మరి నేను ఇంటికి వచ్చిన తర్వాత మా ఆయనతో ఇట్లా చెప్తాంది అక్క, అది చెప్పేది కరెక్ట్ గా అంటే, నువ్వు అలాంటివన్నీ పట్టించుకోవద్దు, నువ్వు చర్చికి పోయి వాక్యము చూసుకున్నామా, చెప్పిండేది విన్నామా, ఇంటికి వచ్చినామా అన్నట్టుండు, క్వశ్చన్ వేయొద్దు అని అన్నాడన్నా.
అదే టైం పాస్ వాళ్ళకి.
అలాగే మరి క్రీస్తు సంఘం అని ఇప్పుడు నేను ప్రజెంట్ వెళ్తున్న సంఘము క్రీస్తు సంఘం అన్నా.
ఎందుకు వెళ్తున్నావు తల్లి?
అక్కడ వాళ్ళు ఏం చెప్తారంటే, స్త్రీలు వాక్యము, ఆయన వాక్యం బోధించేటప్పుడు వాక్యం చదవండి అంటారు. కానీ బాయ్స్ మాత్రమే చదవాలంట, గర్ల్స్ చదవకూడదంట.
అమ్మ క్రీస్తు సంఘానికి వెళ్ళకు తల్లి.
వెళ్ళొద్దా అన్నా?
వెళ్ళొద్దమ్మా, క్రీస్తు సంఘానికి వెళ్ళొద్దు. మీ దగ్గరలో ఎక్కడైనా హెబ్రోన్ చర్చి ఉంటే, హెబ్రోన్ చర్చి భక్త్ సింగ్ గారి ఫెలోషిప్ ఉంటుంది కదా, భక్త్ సింగ్ గారి ఫెలోషిప్కు వెళ్ళి, అంటే కొంచెం మర్యాద ఉంటుంది, గౌరవంగా ఉంటది.
అవునులేన్నా.
అక్కడికి వెళ్ళి వాక్యం అయితే మన వాక్యం ఎటు వింటావు కదా,
అవునులేన్నా. అవునన్నా.
వాక్యం అయితే ఎటు మనం వింటావు కాబట్టి వాక్యం మనది విను. చర్చికి అయితే మాత్రం హెబ్రోన్ చర్చ్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళు, కొంచెం మర్యాదగా గౌరవంగా ఉంటది. ఈ క్రీస్తు సంఘానికి వెళ్ళకు, అటు ఈ మిగిలినటువంటి వాటికి కూడా వెళ్ళకు. నాకు తెలిసినంత బట్టి చెప్తున్నాను, గౌరవంగా ఉంటది.
అవునన్నా.